ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 5వ స్కందము 20వ అధ్యాయము. ఈ 20వ అధ్యాయంలో జనమేజయుడు ప్రశ్నించుట, దేవి మణిద్వీపమునకు చేరుట, రాజగు శత్రుఘ్నుని సర్వోత్తమ రాజ్యపాలన స్థితిని వ్యాసమహర్షి వర్ణించటం మనం తెలుసుకుంటాము. మొత్తము 5వ స్కందంలోని 21వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. జనమేజయుడు వ్యాసమహర్షిని ఇలా అడుగుతున్నాడు. మునీంద్ర, భగవతి జగదంబ యొక్క ప్రభావము జగత్తుకు శాంతిని ప్రసాదించేది, పరమ ఆదరణీయమైనది. నాకిప్పుడు ఈ విషయము తెలిసింది. మీ ముఖారవిందము నుండి వెలువడిన ఈ అమృత గాధారసపానము ఎంత చేసినా నా మనస్సుకు తృప్తి కలగటము లేదు. దేవి యొక్క ఈ పరమపావన చరిత్ర అల్పపుణ్యులైన మానవులకు ప్రాప్తించుట ఎంతో కష్టము. భగవతి జగదంబ యొక్క చరిత్ర లీలలతో కూడినది. ఇది దేవతలను, ప్రముఖ మునిగణములను రక్షించే సాధనము. సంసార సాగరము నుండి మానవులను తరింపచేయటానికి ఇది సుదృఢమైన నౌక. ముక్తిని పొందిన పురుషులు కూడా దీనిని పావనమునరించటానికి ఉద్యమిస్తారు. అట్లాంటప్పుడు ధర్మార్థ కామములందు నిరంతరము తత్పరులైన పురుషులు విశేషముగా ఈ అమృతమును పానము చేయాలని వేదపారంగతులైన పండితులు చెప్తారు. ముక్తి నుండి వంచితులైన వారు ఈ అమృతమునెందుకు ఆస్వాదించరు? భారతదేశమునందు మానవదేహమును పొందుట దుర్లభము. అట్టి దానిని పొంది కూడా భక్తిహీనుడైన పురుషుడు దేవి భగవతి ఆరాధనయందు నిరతుడు కాకపోతే అట్టివాడు ధనధాన్యహీనుడై, రోగి అయి, సంతానహీనుడై జీవితాన్ని గడుపుతుంటాడు. అట్టివాడు ఇతరులకు సేవకుడై నిరంతరము సంసార చక్రమున పరిభ్రమిస్తూ ఉంటాడు. ఇతరుల ఆదేశములను శిరసావహిస్తూ వారి భారములను కూడా మోస్తూ ఉంటాడు. రాత్రింబవళ్ళు స్వార్థ సంబంధమైన చింతన చేస్తుంటాడు. ఎప్పుడు కూడా వారికి కడుపు నిండే వ్యవస్థ ఉండదు. వారు గ్రుడ్డివారుగా, మూగవారుగా, చెవిటివారుగా, కుంటివారుగా, కుష్టు రోగులుగా అయి భూమండలమున దుఃఖములను అనుభవిస్తూ ఉంటారు. వీరు భవానీదేవిని నిరంతరము ఆరాధించలేదని కవులు అభిప్రాయపడుతుంటారు. మరి ఒకవైపు రాజోచిత భోగములతో విలసిల్లేవారు, ఐశ్వర్యవంతులు, అనేకులతో సేవింపబడువారు, ధనవంతులైన పురుషులు భగవతి జగదంబను ఉపాసించి ఉంటారని నిశ్చితముగా తెలుస్తుంది. అందువలన సత్యవతి నందన వ్యాస మహర్షి, మీరు ఎంతో దయాళువులు. ఇప్పుడు నాకు మీరు దేవి యొక్క ఉత్తమ చరిత్రను వినిపించండి.
మహిషాసురుడు మహాపాపి. దేవతల సమగ్ర తేజస్సులతో ప్రకటితమైన మహాలక్ష్మి మహిషాసురుని వధించింది. తరువాత దేవతల చేత పూజింపబడి ఆ దేవి ఎక్కడికి వెళ్ళింది? భాగ్యశాలి భగవతి భువనేశ్వరి అంతర్ధానమైనదని మీరు చెప్పారు. ఆ దేవి స్వర్గలోకమునకు వెళ్ళిందా? మర్త్యలోకమునకు వెళ్ళిందా? ఆమె నివాసం ఎక్కడా? తన దివ్య శరీరముతో శోభిల్లుతూ వైకుంఠమున విరాజమానురాలు అయ్యనా? లేక సుమేరు పర్వతమునకు వెళ్ళి దాని శోభను ఇనుమడింపచేసిందా? కృపాయత్త చిత్తులై ఆ విషయాన్ని నాకు చెప్పండి. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. రాజా, మణిద్వీపము ఒక రమణీయ ధామమని నీకు ఇంతకు మునుపు చెప్పాను. అక్కడ దేవి సదా క్రీడిస్తూ ఉంటుంది. ఆమెకు ఆ స్థలము ఎంతో ప్రియమైనది. అక్కడికి చేరుకొనిన బ్రహ్మ, విష్ణు, రుద్రులకు స్త్రీ రూపములు ప్రాప్తించాయి. మరలా వాళ్ళు పురుషత్వాన్ని పొంది తమ కార్యములందు నిమగ్నులయ్యారు. ఆ ద్వీపము ఎంతో మనోహరము, అమృతమయము, సముద్రమునకు మధ్య భాగమున విరాజిల్లుతూ ఉంటుంది. ఆ భగవతి జగదంబ వివిధ రూపములను ధరించి అక్కడ నిరంతరము లీలలను చేస్తుంది. దేవతల చేత స్తుతింపబడి పూజింపబడి తరువాత కళ్యాణకారిణి అయిన దేవి అక్కడకు వెళ్ళిపోయింది. ఆమె మాయాశక్తి, సనాతని. ఆ దివ్యస్థలమున నిరంతరము ఆ దేవి కీర్తన జరుగుతూ ఉంటుంది. సకల చరాచర జగత్తుకు ఆ దేవి అధిష్టాత్రి. ఆమె తన ధామమునకు వెళ్ళిపోయింది. అది చూసి దేవతలు సూర్యవంశమునందలి మహాబాహువగు ఒక నరేశుని భూమండలమునకు అధ్యక్షుని చేశారు. ఆ రాజు శత్రుఘ్నుడు అని పేరుతో ప్రసిద్ధుడు, సకల శుభలక్షణ సంపన్నుడు. మహిషాసురుని శ్రేష్టమైన రాజసింహాసనము అతనికి లభించింది. అతడు అయోధ్య యందుండి రాజ్యపాలనను చేస్తున్నాడు. ఇంద్రుడు మొదలైన సకల దేవతలు శత్రుఘ్నునకు రాజ్యాధికారమును అప్పగించి తమ తమ వాహనములను అధిరోహించి వారి వారి స్థలములకు వెళ్ళిపోయారు. అప్పుడు ఈ జగత్తునందు ధర్మరాజ్యము స్థాపించబడింది. ప్రజలు సుఖముగా కాలము గడుపుతున్నారు. సముచితముగా వర్షములు కురుస్తున్నాయి. భూమి మీద ధాన్యముల కొరత లేకుండా ఉన్నది. వృక్షములు ఫలపుష్పభరితములై ఉన్నాయి. ఋతువులన్నీ కూడా సౌఖ్యమును చేకూరుస్తున్నాయి.
కుండల వంటి పొదుగులు గల గోవులు మానవులకు సమృద్ధిగా పాలను ఇస్తున్నాయి. స్వచ్ఛమైన శీతల జలముతో నదులు ప్రవహిస్తున్నాయి. కానీ వాటి దేహముతో నదీ తీరములు చిన్నాభిన్నములు కాకుండా ఉన్నాయి. తీరములందు పక్షుల కలకలారావములు వినసొంపు కలుగుతున్నాయి. బ్రాహ్మణులు వేదతత్వములను ఎరిగి యజ్ఞములు చేస్తున్నారు. క్షత్రియులు ధార్మిక భావమును కూడి ఉన్నారు. వారు దానములు చేయుటయందు అధ్యయనాదులయందు తత్పరులై ఉన్నారు. శస్త్రవిద్యలందు విశేష అభిరుచి కలిగి ఉన్నారు. ప్రజలను రక్షించుటయందు వారు అలసత్వమునెప్పుడు కూడా ప్రదర్శింపలేదు. రాజులందరూ కూడా న్యాయముగా ప్రజాపాలనము చేస్తున్నారు. భోగములందు ఆసక్తి తృష్ట లేకుండా ఉన్నాయి. సకల ప్రాణులు పరస్పరము కలిసిమెలిసి జీవనము సాగిస్తున్నారు. ధనమును పంచేవారి సమాజం ఒకటి ఉన్నది. గోష్టములలో తండోపతండములుగా గోవులున్నాయి. నృపవర, ఈ భూమి యందు అప్పుడు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులందరూ కూడా దేవీ ఉపాసకులే. అక్కడక్కడ యజ్ఞస్తంభములు, మనోహరమైన మండపములు కనిపిస్తున్నాయి. బ్రాహ్మణులు క్షత్రియులు చేసెడి యజ్ఞములతోటి భూభాగములన్నీ సుశోభితములై ఉన్నాయి. స్త్రీలు సుశీలురై పతివ్రతలై సత్యభాషణులై ఉన్నారు. పుత్రులు తండ్రులయందు భక్తి శ్రద్ధలను కలిగి ధర్మశీలురై ఉన్నారు. భూమండలమున ఎక్కడ కూడా పాషండత గాని అధర్మము గాని పేరుకైనా లేకుండా ఉన్నది. వేదగోష్ఠులు శాస్త్రవాదములు తప్ప ఇంకే విధమైన వాదములు అప్పుడు లేవు. వాద వివాదములు పోట్లాట ఉండేటివే కాదు. అందరూ కూడా ధనవంతులై స్వచ్ఛమైన భావమును కలిగి ఉండేవారు. ప్రాణులు సర్వత్రా సుఖములను అనుభవిస్తూ ఉన్నారు. అకాల మృత్యు ఎక్కడ కూడా లేకుండా ఉన్నది. సుహృదులలో దృఢమైన స్నేహ సంబంధము ఉన్నది. ఎప్పుడు కూడా ఎవ్వరికి ఏ ఆపదలు లేవు. వర్షములు పడకుండుట గాని కరువు కాటకములు గాని లేవు. దుఃఖమును కలిగించు మహామారి మొదలగు వ్యాధులు సోకుట అనేది ఎక్కడా పడచూపటం లేదు. రోగులతో బాధపడువారు కానీ, ఇతరులను ద్వేషించువారు కానీ, పరస్పరము వైరుధ్యమును కలిగి ఉన్నవారు కానీ లేరు. స్త్రీ పురుషులు సర్వత్రా సుఖముగా కాలాన్ని గడుపుతున్నారు. స్వర్గమునందలి దేవతలలాగా మానవులందరూ ఆనందమును అనుభవిస్తూ ఉన్నారు. చోరులు, పాషండులు, ధూర్తులు, డాంబికులు ఎక్కడా కనిపించని వారు కాదు. రాజా, ఆ కాలమున లోభులు కానీ వ్యసనపరులు కానీ లేకున్నారు. వేదములను ద్వేషించేవారు, దురాచారులు పేరుకైనా లేరు. అందరూ కూడా ధర్మాత్ములే.
నిరంతరము బ్రాహ్మణుల సేవ జరుగుతుండేది. మానవులందరూ పనులు చేయుటయందు నేర్పరులు, సత్వగుణ సంపన్నులు, వేదములను తెలుసుకున్నవారై ఉన్నారు. బ్రాహ్మణులయందు దానమును స్వీకరించు ప్రవృత్తి లేకుండా ఉన్నది. అందరూ దయను సంయమమును కలిగి ఉన్నారు. ధర్మమునందు ఆసక్తి కలిగి సాత్విక అన్నములతో యజ్ఞములను చేస్తూ ఉండేవారు. పురోడాశమును సిద్ధము చేసి హవనము చేసెడివారు. యజ్ఞమునందెప్పుడు కూడా పశుబలి లేకుండా ఉన్నది. దానము, అధ్యయనము, యజనము ఈ మూడు కార్యములందు బ్రాహ్మణులు అనురాగము కలిగి ఉన్నారు. సాత్విక వృత్తితోటి జీవన నిర్వహణము జరుగుతున్నది. రాజా, రాజస స్వభావం గల బ్రాహ్మణులకు కూడా వేదజ్ఞానము సంపూర్ణముగా ఉన్నది. క్షత్రియులకు పురోహిత్యము చేయుట, దానమును తీసుకొనుట, దానమునిచ్చుట, వేదములను చదువుట, చదివించుట ఈ ఆరు కర్మలయందు వారు నిరతులై ఉన్నారు. రాజాజ్ఞకు అనుగుణముగా అందరి కార్యములు వ్యవస్థీకరించబడి ఉన్నాయి. కొందరు అధ్యయనమునందే కాలమును గడుపుతున్నారు. మహిషాసురుని వలన వారి కార్యములకు విఘ్నములు కలుగుచున్నాయి. అతడు మరణించిన తరువాత ఆ బాధలు తొలగిపోయాయి. అందరి హృదయములలో ఉన్న బాధ ఉపశమించింది. అప్పుడు వారందరూ కూడా వేదాధ్యయనమునందు నిరతులయ్యారు. వ్రత నియమములందు దానధర్మములందు ఏ ఆటంకములు లేకుండా ఉన్నాయి. క్షత్రియులు ప్రజలను పాలించుటయందు, వైశ్యగణములు వ్యాపారములు చేయుటయందు నిమగ్నులై ఉన్నారు. కొంతమంది వైశ్యులు వ్యవసాయము, వ్యాపారము, గోసంరక్షణ, ధనమునకు సంబంధించిన వ్యవహారములు చూచుకొనడివారు. మహిషాసురుడు వధింపబడగా జగత్తంతా సుఖమయమై ఉన్నది. ప్రజలలో ఏ విధమైన ఉద్వేగము లేకుండా ఉన్నది. మానవులందరూ ఎంతో తత్పరతతో భగవతి చండిక యొక్క చరణ కమలములను సేవించుటయందే నిమగ్నులై ఉన్నారు. 20వ అధ్యాయము సమాప్తము. 21, 22 అధ్యాయముల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.